Praise the Lord. Praise the Lord. Hallelujah. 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 సర్వశక్తిమంతుడా, లోకరక్షకుడా, పరిశుద్ధుడా, ఇదిగో ప్రభువా, మీరు గొప్ప దేవుడండి. మీ యొక్క పవిత్రమైనటువంటి వాక్కు ద్వారా ఎన్నో జీవితాలను మీరు రక్షించి ఉన్నారు. ఎందుకన్నా ప్రభువా, మీ వాక్కు జీవం కలిగినటువంటిది. మీ వాక్కు రెండు అంచుల ఖడ్గం వంటిది ప్రభువా. ఇదిగో ప్రభువా, మా విచారణలో ఉన్నటువంటి ప్రతి యువతి యువకుల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇదిగో ప్రభా, ఈ యొక్క ఆధునిక కాలంలో ఎంతో మందిని ఈ ఆధునిక కాలంలో ఉన్నటువంటి టెక్నాలజీకి మేము మా యొక్క జీవితాన్ని అంకితం చేసి పాడు చేసుకుంటున్నామయ్యా. మొబైల్స్ అయితేనేమి, తాగుడుకైతేనేమి, స్మోకింగ్ అయితేనేమి, వ్యభిచారం కలిగినటువంటి ఆలోచన అయితేనేమి ప్రభువా, ఇదిగో ప్రభా, మోహ తలంపులతో ప్రభువా మేము జీవిస్తున్నాం. అపవిత్రులుగా ఉన్నటువంటి మేము మీ బిడ్డలుగా జీవించడానికి మాకు అర్హత లేదు. కావున ఓ మా సర్వేశ్వర, మీ యొక్క పవిత్రాత్మ శక్తి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బిడ్డ పైన ప్రభువా ఆవరింపచేయండి. అలనాడు ఏ విధంగా అయితే అపోస్తుల పైన దిగి వచ్చి వారిలో ఉన్నటువంటి బలహీనతను తగ్గింపచేసి ఉందో, అదే విధంగా ప్రభువా ఈ యొక్క దివ్య సన్నిధిలో నిలబడి ప్రార్థన చేస్తున్నటువంటి ప్రతి బిడ్డ పైన ప్రభువా దిగిరమ్ము, దహింప చేయండి. ఈ బిడ్డ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బలహీనతను ప్రభువా, అది తాగుడైతేనేమి, స్మోకింగ్ అయితేనేమి, మోహతలం అయితేనేమి, ఈ లోక టెక్నాలజీ అయితేనేమి ప్రభువా, ఈ యొక్క బలహీనతలన్నీ వీరిని తొలగించి బలపరచండి తండ్రి.
బలపరచండి.
మీ విశ్వాసాన్ని పెంపొందింప చేయండి.
బలపరచండి.
ఎంతో మంది ప్రభు తల్లిదండ్రులు గౌరవిస్తలేరు.
అవును తండ్రి.
మీకేం తెలుసు, మాకు తెలిసినది మీకు తెలియదు అని వారి తల్లిదండ్రులు వారు బెదిరిస్తూ ఉన్నారండి. ఇదిగో ప్రభువా, ఇలాంటి ఆలోచన కలిగి జీవిస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా ప్రభు మీ హక్కును చేర్చుకున్నాడు, మార్చండి తండ్రి.
చేర్చుకోండి, మార్చండి.
మీరు అనుకుంటే ఈ లోకంలో ఏదైనా కానీ మీరు సాధించగలరు. కావున ప్రభువా, ప్రతి బిడ్డను కూడా మీ తలంపులో మీరు ఉంచుకోనండి తండ్రి, ఉంచుకోనండి.
అవును తండ్రి. అవును తండ్రి, ఉంచుకోండి తండ్రి.
ఎవరైతే అక్రమైనటువంటి మార్గంలో జీవిస్తున్నారో ఎన్నిక చేయండి, ఎన్నిక చేయండి, వారిలో మార్పును దయచేయండి, కుటుంబాలలో ప్రశాంతతను దయచేయండి ప్రభువా.
మార్పు చేయండి, ప్రశాంతత దయచేయండి.
ప్రతి బిడ్డ కూడా తండ్రి, ఇదిగో నేను మంచిగా చదువుకోవాలి, నా తల్లిదండ్రులు గౌరవించాలి, మంచి స్థాయిలో ఉండాలి, విశ్వాసాన్ని పెంపొందింప చేయ చేసుకోవాలి అన్నటువంటి ఆలోచనలో జీవింపగలిగే మనస్తత్వాన్ని దయచిన బిడ్డకు నా స్తోత్రం తండ్రి.
స్తోత్రం,
ఇంతవరకు కూడా ప్రభు మీరు దీవించుకున్నారు.
స్తోత్రం.
మా యొక్క యువతి యువకులను మీ పాదాల చెంత సమర్పిస్తున్నాను. నీకు ఇష్టమైన చో నన్ను స్వస్థపరచుమని వేడుకున్నటువంటి బిడ్డను నాకు ఇష్టమే, నువ్వు స్వస్థపరచబడుము అని మీ యొక్క స్వస్థతను అందించి ఉన్నారు. అదేవిధంగా ప్రభువా, నీకు ఇష్టమైన చో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా ప్రభు మీ యొక్క పాదాల చెంత సమర్పిస్తూ ఉన్నాం.
ఈనాడు సమర్పిస్తు
ప్రతి బిడ్డ కూడా ప్రభు మీ యొక్క పవిత్రాత్మ చేత దహింపబడాలి, ఆశీర్వదింపబడాలి, అభిషేకించబడాలి.
అభిషేకించండి తండ్రి.
వారిలో ఉన్నటువంటి బలహీనత తొలగింపచేయాలి ప్రభు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం తండ్రి.
నీకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా మలుచుకోమని మీ యొక్క పవిత్ర నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah. అందరూ.